రైట్. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా కాళేశ్వరం ప్రాజెక్టులో జరుగుతున్నటువంటి ముఖ్యమంత్రిగా కావడం, అదేవిధంగా ఎన్నికలకు ముందు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతే మేడిగడ్డ దగ్గర నాణ్య స్వయంగా మా ఏఐసిసి అగ్రజులు రాహుల్ గాంధీ గారిని తీసుకెళ్ళి అక్కడ పరిశీలించినటువంటి వ్యక్తి కోట్ల రూపాయల అవినీతికి నిలయంగా మారినందుకు మంత్రిగా ఇవాళ జ్యుడిషియల్ ఎంక్వైరీకి కాళేశ్వరం ప్రాజెక్టును అప్పగించడం జరిగింది. రెండు వేల పన్నెండులో ఆ రోజు తెలంగాణ పట్ల వివక్ష చూపుతున్న కిరణ్
అధికారుల ప్రమేయం లేకుండా ఎన్నో తప్పుడు నిర్ణయాలు తీసుకొని ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి తెలంగాణ ప్రజలనంత ఆగం చేసిన మాజీ ముఖ్యమంత్రి గారు నిన్న మాట్లాడుతూ నన్ను టచ్ చేయలేరు, నన్ను ఏం చేయలేరు అని సినిమా డైలాగులు కొడతా ఉన్నాడు. మేం చేయాల్సిన అవసరం లే, ఆల్రెడీ ప్రజలే మిమ్మల్ని తరిమి తన్ని తరిమేసే రోజులు ఎంతో దూరంలో లేవు. మీరు చేసిన తప్పులన్నీ కూడా ప్రజలకు తెలుస్తూ ఉన్నాయి. రోజుకు మేము అన్ని విషయాలు బయటకు పెడతా ఉన్నాం. ఈరోజు కృష్ణా వాటర్ గురించి మీరు గొప్పలు చెప్తా ఉన్నారు, మీకే మొత్తం తెలిసినట్టు, మీరే మొత్తం ఈ తెలంగాణను ఉద్ధరించినట్టు. ఈ కృష్ణా రివర్ ఏదైతే కృష్ణానది నీళ్ళన్నీ కూడా గతంలో తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ లేనట్టు, ఈరోజు మీరు వచ్చినాకనే ఈ కృష్ణానది ద్వారా తెలంగాణకు నీళ్ళు ఇచ్చినట్టు మీరు కలర్ ఇచ్చుకుంటుంటే ప్రజలు కూడా నవ్వుకుంటా ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు ఈ నదుల సంబంధించి ఏదైతే నదులకు సంబంధించిన కృష్ణా నది కానీ గోదావరి నదికి సంబంధించిన మేనేజ్మెంట్ ఏదైతుందో, కృష్ణా రివర్ అంటే కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రాజెక్టులకు సంబంధించిన మెయింటెనెన్స్ను కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు మేమేదో అప్పజెప్పినట్టు ఈరోజే అది జరిగినట్టు ఈరోజు కేసీఆర్ గారు మాట్లాడుతూ ఉన్నారు. దాదాపు ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఇప్పటి వరకు ఒక్క ఎకరాకు నీళ్ళు ఇయ్యలే. అంగు ఆర్భాటాలతో గత ఎలక్షన్ల ముందు మోటార్లు ఆన్ చేస్తున్నాము, రేపు ఎల్లుండే పాలమూరు మొత్తానికి నీళ్ళు వస్తే ఆ నీళ్లు తీసుకుపోయి గుళ్ళల్లో చల్లుకోండి అని చెప్తివి. ఈరోజు మేము ఎంక్వైరీ చేసి మేము అది మేము మొత్తము రివ్యూ చేస్తుంటే అన్నీ బయటకు వస్తున్నాయి. ఎక్కడ కూడా ఇంకా పనులన్నీ పెండింగే ఉన్నాయి, ఏడ పూర్తి కాలే. ఇరవై ఏడు వేల కోట్లు ఈరోజు పాలమూరు రంగారెడ్డి మీద ఖర్చు చేస్తే ఒక్క ఎకరాకు కూడా నీళ్లు వస్తలేవు. ఈరోజు మాకు తెలియలేదు, మా ముఖ్యమంత్రి గారికి ఏం తెలియదని మాట్లాడుతూ ఉన్నారు. మిమ్మల్ని మేము టచ్ చేయాల్సిన అవసరం లే, ప్రజలు ఆల్రెడీ టచ్ చేసిర్రు, మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టిర్రు. ప్రజలు రేపు జరగబోయే ఎంపీ ఎలక్షన్లలో కూడా మీకు తగిన బుద్ధి చెప్పి మీరు చేసిన నిర్వాహకాలన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఈరోజు ఉంటాయి కదా, ఆ ఎర్రి కుక్కలతోనే మురిగిస్తున్నారు కొన్ని కొన్ని దగ్గరలల్లా.
మనం ఎరికుక్క వానికి ఏమాత్రం ఇంత జ్ఞానం ఉన్నా అటువంటి పనులు చేయడు. ఒక ఎంపీగా చేసినోడు, ఎమ్మెల్యేగా చేసినోడు ముఖ్యమంత్రి గారికి చెప్పు చూపిస్తున్నాడు. ఆ ఎరికుక్కకి ఏం తెలుసు ఏం జరిగింది అనేది? ఇంత దోపిడీ, ఇంత అవినీతి చేసేసి దాన్ని కప్పిపుచ్చుకొని మళ్ళా ఆయన చెప్పు చూపిస్తున్నాడు ముఖ్యమంత్రి గారి పట్ల. బిడ్డ బట్టలు ఇడదీసి ఉరగదీస్తారు, ఇరగదీస్తారు, గల్లీలారు ఉరికించి కొడతారు. ఏమనుకుంటున్నావు? మేము మేము కన్నెర చేస్తే మేము ఇంకా ప్రజలకు సమయంగా ఉండండి అని చెప్పి చెప్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ చేపట్టిన పెండింగ్ ప్రాజెక్టులు ఎక్కడున్నా అవి పూర్తి చేద్దాము. కా కృష్ణా రివర్ ద్వారా మనకు రావాల్సిన నీళ్ళన్నింటినీ కూడా మహబూబ్నగర్ను ఇతరత్ర ప్రాంతాలకు కూడా సస్యశ్యామలం చేసుకునే విధంగా మనం ముందుకు వెళ్దామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పారు. దాని మీద మేము సీరియస్గా వర్కౌట్ చేస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
Audio Jungle.